కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బీసీల అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీల ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీలు ఎన్నికల్లో జరిగినటువంటి తప్పిదాలను, రాబోయే రోజుల్లో వాటిని ఎలా ఎదుర్కోవాలని వారి వారి అభిప్రాయాలను వ్యక్తపరిచారు. రవిచంద్ర మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మన జిల్లాలో బీసీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఉండి కూడా బీసీలకు, మైనారిటీలకు ఎటువంటి న్యాయం చేయలేదని పేర్కొన్నారు. కార్యక్రమం అనంతరం బీదా రవిచంద్రను జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ను శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Chenchal Babu Yadav, doctor Z Sivaprasad, PL Rao, అన్ని కులాల బీసీ నేతలు పాల్గొన్నారు. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ శారీరకంగా ఎంతో శ్రమించారని ప్రతి ఒక్కరికి పేరు పేరున బీదా రవిచంద్ర అభినందనలు తెలియజేశారు.
ఎన్నికలు జరిగేటప్పుడు ఇంకా బీసీలకి స్థానం ఉంటుందా చేస్తుంది. ఒకే ఒక విషయం చెప్తున్నా, సూర్యుడు ఉదయించడం 2 గంటలు లేట్ అయినా ఎవరు ఇక్కడ కలవరపడలా. 4 రోజులు బీదా రవిచంద్ర గారు జిల్లాలో కనపడిపోయారంటే మనందరి రాజకీయ జీవితం సమాధి అయింది అని అనుకున్నామా లేదా? మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆమోదించుకోండి. అలా నన్ను
పనిచేసిన బీసీ సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అనేక విషయాలు చర్చకు తీసుకొచ్చారు. ప్రధానంగా పార్టీ అధికారంలోకి వచ్చాక పదవులు, అధికారం వస్తే పవర్ ఉండాలా అనేటువంటి అన్నీ కూడా మాట్లాడుతున్నాం. దాదాపు నేను 3 సంవత్సరాల నుంచి బీసీ సంఘం అనండి, కుల సంఘాలు అనండి, అనేక మందితో మాట్లాడాను. మనం మన జిల్లాలో అనేక సంవత్సరాలు పరిశీలించాను. నేను రాష్ట్ర వ్యాప్తంగా కూడా మారినటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుల కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం, మనం కూడా పార్టీలో ఏ విధమైనటువంటి వ్యవస్థను తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటి దీంట్లో సాధికార కమిటీలు ఏర్పాటు చేసి కులాల వారీగా మనం కూడా కమిటీ చేసుకున్నాం.
ఇవన్నీ ఒక క్రమం పార్టీలో చేయడం, అటువైపున అధికారంలో ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. మన జిల్లాలో గతంలో 5 సంవత్సరాల్లో అజీజ్ భాయ్ మేయర్ ఉండడం, నారాయణ గారు ఉండడం, సెకండ్ టర్మ్లో చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రి కావడం, నేను ఇక్కడ జిల్లా అధ్యక్షుడు ఉండడం, వీలున్నంత వరకు మన వాళ్ళకి చెయ్యాలనేటువంటి ఒక ఆలోచనతో అందరూ కూడా సహకరించారు, కొంత ప్రయత్నం చేశారు. కానీ ఈ దఫా కుల వృత్తులు కోరేది ఏంటంటే మన వర్గాల నాయకత్వం ఉన్నాయి. మనకు ఒక్కొక్కరికి 4 సంఘాలు ఉన్నాయి, బీసీ సంఘాలు 4-5 ఉన్నాయి, కుల సంఘాలు ప్రతి కులంలో చైతన్యం వచ్చాక నాయకత్వాల సమస్యలు లేకపోతే ప్రాంతాల వారి సమస్యలు మనకు కూడా దాన్ని తప్పులేదు, కలిసి పనిచేయడం, ప్రయత్నం చేయడం. లేదంటే మనం మేము మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ జిల్లాలో వీవర్స్ గణన జరిపించాం. గతంలో అనేక సందర్భాల్లో వీవర్స్ టికెట్ ఇచ్చాం. శారద గారు పోటీ చేశారు, వెంకటగిరి నుంచి మున్సిపల్ చైర్మన్ అయ్యారు, డాక్టర్ గారు ఇక్కడ మేయర్గా పోటీ చేసి ఓడిపోయారు. కానీ వీవర్స్ వెంకటగిరిలో లేక కోవూరులో ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు నారాయణ రెడ్డిపేట మాట్లాడటమే కానీ ఒక స్పష్టంగా ఇగో ఈ కులంలో ఉన్న తెగలేంది, మన జిల్లాలో ఉన్న తెగలేంది, ఇతర ప్రాంతంలో ఉన్నాయేంది, అసలు వాళ్ళ వృత్తికి సంబంధించి ఏవైనా సమస్యలు ఉన్నాయనేటువంటిది దానికి ఒక 2 సంవత్సరాలు కష్టపడితే ఎవరి సహకారం లేకుండా పార్టీలో ఏ నాయకుడు వద్దకు పోయి చేయి చాపకుండా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా వీవర్స్ మీటింగ్ నెల్లూరులో జరిగింది. అదేవిధంగా రజకుల మీటింగ్ మన మినీ మహానాడులాగా జరుపుకున్నారు. వాళ్ళు ఎవరు పైసలు ఇలా, ఏ ఇన్ఛార్జీ ఏ ఎమ్మెల్యేలు ఇప్పుడు పోటీ చేసిన వాళ్ళు ఎవరు ఇవ్వలే. మనం బీసీ మీటింగ్ పెట్టినా అంతమంది రాలా, జిల్లా బీసీ మీటింగ్ పెట్టినా కూడా అంతమంది వచ్చి అటెండ్ కావాలి. అక్కడ వచ్చిన ఎంప్లాయీస్, మహిళలు కానీ వాళ్ళందరినీ చూస్తే, ఎందుకంటే అది ప్రయత్నం, ఆ 2 వర్గాలు ప్రయత్నం చేశారు కాబట్టి సక్సెస్ఫుల్గా ఈరోజు 10 నియోజకవర్గాల్లో ఉన్న వీటి మీద పనిచేసే రాఘవేంద్ర సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఫస్ట్ నేను పిలిస్తే 20 వేలు ఓట్లు ఉన్నాయి మా ఉదయగిరిలో అన్నాడు. సరే, కరోనా అప్పుడు ఒక ఎక్సర్సైజ్ ఇచ్చాను, మీ సొంత మండలంలో మీ కులం వాళ్ళ పేర్లు ఎవరైనా నలుగురు చెప్పు, సర్పంచులు, మాజీ ఆ పదవి ఇస్తే ఎవరికి వస్తుంది?
పెద్ద పదవి వస్తే ఒకరికి వస్తుంది, చిన్న అయితే ముగ్గురికో నలుగురికో ఆ నియోజకవర్గంలో వస్తుంది. ఇంకంటే మిగతా 96 మంది ఎత్తుకొని ఉంటారు. ఇంకా ఆ ముండా కొడుకేనా అంటే నేను పూర్తి బూతు తిట్టినా, వాడైనా నేను లేదా, లేకపోతే ఆమెకి ఇస్తే ఆమెనా నేను లేదా, ఇవన్నీ ఉండాల్సిన అయినా ఇవన్నీ రాజకీయాల్లో సహజం. కానీ మన కులానికన్నీ మన వర్గానికన్నీ మనం ఉపయోగపడేదానికి నాయకత్వం వహించండి. కుల వృత్తులు ఇప్పుడు వడ్డెర మన జిల్లాలో ప్రత్యేకమైన వృత్తి లేదు, కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి, కొన్ని రకరకాల సమస్యలు ఉంటాయి మన వృత్తి కులాలు. ఫిషర్మెన్ ఉంది, వాళ్ళ వృత్తి వాళ్ళకు ఉంది. రజకులు వాళ్ళ వృత్తి వాళ్ళకు ఉంది, నాయ బ్రాహ్మణులు వాళ్ళ వృత్తి వాళ్ళకు ఉంది. కుమ్మరి శాలివాహన పూర్తిగా కనుమరుగైపోతూ ఉంది. పోయినసారి తీసుకొచ్చాం మనం బంగారు వృత్తిలో అందరూ వచ్చేసారు. ముస్లిమ్స్ బంగారం తయారు చేసే దాంట్లోకి వచ్చారు, బీసీలు ఓసీలు మొత్తం అందరూ ఆ వృత్తిలోకి వచ్చారు. దానికి రకరకాల డిమాండ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ లాస్ట్ టైం మనం స్థలాలు ఇచ్చాం అందరికీ, కొన్ని వృత్తి కులాలందరూ కూడా పొదలకూరు రోడ్డే కదా అలాంటి చేసింది. 3 ఏళ్ళు మనకి బీసీ మంత్రి ఉన్నాడు, ఏమన్నా ఇప్పించగలిగాడా? 3 ఏళ్ళు మంత్రి ఉన్నాడు అనిల్ నారాయణ గారు. మనకేం బీసీ కాదు, కాపు ఆయన కూర్చొని పెట్టి చెప్పా, చేస్తేనే మాకు ఉపయోగం అయ్యా, నువ్వు పోటీ చేయాలన్నా పోటీ చేయకపోయినా నెల్లూరులో కులాలన్నిటికని అజీజ్ బాయ్ నేను అందరం కూర్చొని కలెక్టర్లను పిలిచి అందరికీ వృత్తి కులాలన్నిటికీ స్థలాలు ఇచ్చాం. మన బీసీఏ వచ్చాడు తర్వాత మంత్రి. ప్రభుత్వ విధానం కూడా ఉండాలి. ఫస్ట్ టైం అయ్యేడు మంత్రి అనిల్, పెద్ద శాఖే, పౌరకులుగానే పనిచేశారు. కానీ ఏ ఒక్కటి మైనారిటీల విషయంలో కానీ బీసీల విషయంలో కానీ ఒక్క స్కీమ్ అన్న అయిందా మైనారిటీ? ఒక్క స్కీమ్ మైనారిటీకి తెచ్చిన బిల్డింగులు కానీ కాలేజీలు కానీ బీసీలకు కానీ ప్రభుత్వ విధానం కూడా పాలసీస్ కూడా అవసరం. తెలుగుదేశం పార్టీ 1-2 తగ్గొచ్చు పెరగొచ్చు, కానీ బలహీన వర్గాలకి చెయ్యాలనే ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారు, అది ముఖ్యం. దాన్ని ఏ విధంగా మన ప్రజలకు అందించాలా, ఏ విధంగా కష్టపడ్డ వాళ్ళకి ఆ నియోజకవర్గాల్లో గౌరవం ఉండేటట్టు చూడాలనేటువంటి దాంట్లో ఉంటాయి 100కి 100%.
అక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్క సమస్యను కూడా ఈ మేము నోట్ చేసుకొని రేపు రాబోయే ప్రభుత్వంలో ఓట్ బ్యాంక్ గా మార్చడంలో సక్సెస్ అవ్వగలిగామని చెప్పేసి ఈ రోజు నేను సంతోషంగా చెప్పగలుగుతా ఉన్నాను. అయితే ఈ సందర్భంగా కొన్ని విషయాలు అన్న, మీకు తెలిసిన విషయమే, మన జిల్లాలో ఒక్క బీసీ కూడా సీట్ ఇవ్వలేదు. అయితే మేము ఎక్కడ పోయినా చెప్పింది ఏంటంటే,
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.